హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక యూస్ఫుల్ మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ 5 రూపీస్తో మాత్రమే savings అనేది అయితే స్టార్ట్ చేస్తాము. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లో అయితే తీసుకొని అయితే savings అనేది అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇక ఓన్లీ 5 రూపీస్తో కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకైనా లేదు అనుకుంటే హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తాము. ఇక ఓన్లీ 5 రూపీస్తోనే అనుకున్నాం కాబట్టి వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఓన్లీ 5 రూపీస్తోనే savings అనుకున్నాం కాబట్టి 1 మంత్కి 30 డేస్ ఉంటాయి కాబట్టి ఈ 30 డేస్ కూడా savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనం ఎప్పుడైనా సరే savings చేయాలి అనుకున్నప్పుడు ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. అది మన దగ్గర ఎంత అమౌంట్ ఉంది, ఎంత అమౌంట్తో savings చేసుకోవాలి అనుకుంటున్నాం అనేది అయితే ముందే ప్లాన్ చేసుకోవాలి. ఇక అదేవిధంగా మనం ఎప్పుడైనా సరే savings చేయాలంటే ఖర్చులు అయిపోయిన తర్వాత మిగిలిన savings కాదండి. మనం ఖచ్చితంగా ఇంత అమౌంట్ savings చేయాలి అనేసి అనుకుంటే అంత అమౌంట్ పక్కన పెట్టేసుకొని savings చేసుకున్నాము అంటే ఉన్న అమౌంట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో ఎంతో కొంత అమౌంట్ అయితే ఖచ్చితంగా ఎవరో ఒకరికి savings అనేది అయితే చేసుకోవాలి కాబట్టి ఇక అది ఎంత అమౌంట్ అన్నది మీకు వచ్చే ఇన్కమ్ని బట్టి మీరు ప్లాన్ చేసుకొని అయితే savings అయితే చేసుకోవచ్చు. ఇక లేడీస్కి ఎలా వస్తాయి అంటే మ్యాక్సిమం ఇప్పుడున్న రోజులలో అయితే మ్యాక్సిమం జాబ్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. లేని వాళ్ళు ఎలా అనేసి అనుకున్నప్పుడు ఇక హస్బెండ్ ఎంతో కొంత అమౌంట్ ఇస్తారు కదండి, ఆ అమౌంట్లో ఖర్చులకు కొంచెం యూజ్ చేసుకొని ఇంకొంచెం అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ విధంగా 30 డేస్ కూడా నోట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే 5 రూపీస్తో savings అనుకున్నాం కాబట్టి డే 1 నుంచి అయితే 5 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. డే 1 వచ్చేసి 5 రూపీస్, డే 2 వచ్చేసి 10 రూపీస్, 15, 20 ఈ విధంగా మనం 5 రూపీస్తో స్టార్ట్ చేసి 5 రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే savings అనేది అయితే చేసుకోవాలి. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ఇక ఈ విధంగా 10th day వరకు అయిపోయిన తర్వాత 11th day నుంచి 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 100 ఈ విధంగా 20 డేస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 21 నుంచి 105, 110, 115, 120, 125, 130, 135, 140, 145, 150 రూపీస్తో అయితే మనం savings అనేది అయితే ఎండ్ చేస్తాము. అంటే ఓన్లీ 5 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, 150 రూపీస్తో ఎండ్ చేస్తామన్నమాట. చాలా ఈజీ మనీ సేవింగ్ టిప్ కదండి. ఇక ఎక్కువ అమౌంట్ కూడా ఏం పెట్టలేదు, మనం చాలా ఈజీగా అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా savings చేసిన అమౌంట్ వచ్చేసి మనం 1 మంత్కి అంటే 5 రూపీస్తో స్టార్ట్ చేస్తాము, 150 రూపీస్తో ఎండ్ చేస్తాం కదా. ఇక ఈ విధంగా savings చేసిన అమౌంట్ వచ్చేసి 30 డేస్ అమౌంట్ 2325 రూపీస్ అయితే వస్తుందన్నమాట. అంటే మనం 2325 రూపాయలు అయితే ఈజీగా అయితే savings అనేది అయితే చేస్తున్నామండి. చాలా తక్కువ అమౌంట్తో savings చేస్తాం, అయినా సరే నెలకైతే 2325 రూపాయలు అయితే savings అనేది అయితే చేస్తున్నాము.
ఇక మన 1 మంత్ savings ఎంత అనేసి అంటే 2,325 రూపాయలు. కాబట్టి ఒకవేళ మనం ఇదే టిప్ని 1 ఇయర్ పాటు savings చేసాము అంటే 1 ఇయర్ పాటు ఫాలో అయ్యాము అంటే ఖచ్చితంగా 2,325 ఇంటూ 12 మంత్స్ అనమాట. అంటే సంవత్సరానికి 12 మంత్స్ కాబట్టి ఇక ఆ విధంగా మనం 1 ఇయర్ పాటు savings చేసాము అంటే ఈజీగా 27,900 రూపాయలు అయితే savings అనేది అయితే చేసుకోవచ్చండి. అంటే దగ్గర దగ్గర 28,000, ఒక 100 రూపీసే తక్కువ కదండి. ఇంకా ఈజీగా అయితే 28,000 రూపాయల వరకు అయితే savings అనేది అయితే చేసుకోవచ్చు. అంటే ఓన్లీ 5 రూపీస్తో మాత్రం మనం savings అనేది అయితే చేస్తున్నాము. 150 రూపీస్తో ఎండ్ చేస్తున్నాం కాబట్టి అంత పెద్ద అమౌంట్ కూడా కాదు కాబట్టి ఎవరైనా savings అనేది అయితే చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా ఓన్లీ 5 రూపీస్తో savings అనేది అయితే స్టార్ట్ చేసి సంవత్సరానికి 27,900 రూపాయలు ఎలా savings చేయాలనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చూస్తారు కదండి. మన ఛానల్లో అయితే చాలా మనీ సేవింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. 100 days money saving challenge, gold saving challenges కూడా ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా అయితే చాలా హెల్ప్ఫుల్గా అయితే చాలా తక్కువ అమౌంట్తో ఏ విధంగా savings చేసుకోవాలనేది కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేశానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇక ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో savings కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.